హలో అందరికీ నమస్తే. ఈ వీడియోలో అయితే చింతామణి ఆవుల సంత అయితే చూపిపోతున్నా నేను. ప్రతి భానువారం అయితే ఉంటుంది సంత. ఈ చింతామణి వచ్చి Chikkaballapur District Karnataka State లో వస్తుంది. ఇక్కడికి భారీ ఆవులు అయితే వస్తాయి. ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే అడిగాను నేను. ఇంకా ఎవరైనా కొత్తగా చూసినా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా వీడియో ఏమైనా మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మార్కెట్లోకి వెళ్ళి డీటెయిల్స్ మొత్తం అడిగేద్దాం, వెళ్ళిపోదాం రండి. ఏం రేట్ చెప్తున్నారు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. ఫస్ట్ ఈత
ఫస్ట్
ఒకటి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఫస్ట్ ఈత అంట. చూడొచ్చు వెనకాల ఫస్ట్ ఈత పడ్డ. ఇక్కడ హెచ్ఎఫ్, హోలిస్టన్, జెర్సీ అన్ని రకాల ఆవులు దొరుకుతాయి. చూడండి, ఇట్లా లైన్ గా అయితే పెట్టుకుంటారు సోలిడ్ గా. దీంతో మనకి ಯಾವ కావాలో అవి సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బట్టి అయితే రేట్లు ఉంటాయి. నాలుగు గంటలకి స్టార్ట్ అయిపోయిందంటే సంత. ఏం రేట్ చెప్తాను ఇది? ఒకటి తొంభై. ఎన్ని అవుతా? నాలుగు పళ్ళు. ఒకటి తొంభై వేలు చెప్తున్నారు. తులసులు అంట, నాలుగు పళ్ళు. ఇది కూడా చూడచ్చు. ఇంకా పదహైదు దినాలు ఉంది. నాలుగు పళ్ళు చూడొచ్చు. ఇంకా పదహైదు దినాలు ఉందంట టైము. భారీగా ఉంది ఆవు.
ఎలా గిరానా?
ఆవులు అయితే హెవీ హెవీ ఆవులు ఉన్నాయి ఇక్కడ. ప్రతి వారం ఇట్లే చేరుతాయి ఆవులు. ఆవులు దూళ్ళు ప్రతి వారం ఇట్లే చేరుతాయి. చూడండి, అయితే తీసుకోబోతున్నారు హెచ్ఎఫ్. ఇట్లా హెవీ హెవీ ఆవులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ కొన్ని నేనే కూడా ఉంటాయి. చూడొచ్చు, అక్కడ దూళ్ళు ఉన్నాయి. ఏం రేట్ చెప్తున్నారా? ఎనభై ఆరు. ఎన్నో అవుతుంది? ఎనభై ఆరు చెప్తున్నారు. రెండో ఈతంట. చూడండి, పొదుపు కూడా చూడొచ్చు.
వాడు రాత్రి
ఇంకా ఇది చింతామణి సంత. చూడండి, హెవీ ఆవు అయితే ఉంది ఇక్కడ. హోలిస్టన్. ఏం రేట్ చెప్తారనా? తొంభై ఐదు. దూడ అయిందా? పాలు ఎన్ని? పది పది లీటర్లు. తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఈయన అయిందంట. పాలు పది పది లీటర్లు పిండుతుంది అని చెప్తున్నారు. హోలిస్టన్ ఇక్కడ జెర్సీ ఒక ఆవు ఉంది చూడండి. దేశీ హౌస్ అంటారు కదా, గిరిరాజా హౌస్. నా ఏం రేట్ చెప్తారు ఇది? తొంభై ఐదు. తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది గిరి గిరిరాజా ఆవులు అంటారు చూడండి అవి.
గిరిరాజ.
ఇవి తొంభై ఐదు వేలు చెప్తున్నారు. నా ఇవి ఏంటి ఎన్ని ఇస్తాయి నా పాలు? పాలు ఎన్ని ఇస్తాయి ఇవి?
పాలు ఇది తొమ్మిది పది వస్తుంది. ఇది రెండు అయితే ఫస్ట్ అయితే ఎనిమిది ఎనిమిదిన్నర ఏడున్నర వచ్చింది.
వచ్చిందా? మిగతా వచ్చింది. ఆ పాలు రేట్లు జాస్తి పడతాయి.
నూర ఐవತ್ತು, నూర అరవತ್ತು
నూర ఐవత్తు, నూర అరవత్తు, నూట యాభై, నూట అరవై రూపాయలు పడుతుందంట ఒక లీటర్ పాలు. ఇప్పుడు పాలు కూడా జాస్తి మంచిది అని అయితే చెప్తారు. చూడొచ్చు అక్కడ పొదుగు చూడండి, ఇది ఒకటి అరవై చెప్తున్నారు. ఈ పొద్దునేస్తుంది నాకు తెలిసి రెండు పళ్ళు అంట.
ఏం చెప్తాడు?
పొదుగంతా కూడా టైట్ ఎక్కింది చూడండి. ఇది ఫస్ట్ ఇది పడ్డాక అట్లుంది. ఏం రేట్ చెప్తాను? ఇది ఒకటి ముప్పై ఐదు. ఇదే ఫస్ట్ ఈత?
ఫస్ట్ నాలుగు పళ్ళు.
ఓ ఇదే ఫస్ట్ ఈత అంట. నాలుగు పళ్ళు, ఒకటి ముప్పై ఐదు చెప్తున్నారు. చూడొచ్చు పొదుగు కూడా. పాలు ఎత్తు తక్కువగా ఒక పది లీటర్లు ఇస్తాయి. అన్ని అన్ని అడగాలని ఏం లేదు. ఇదేం రేట్ చెప్తారనా? ఒకటి ఇరవై ఐదు, ఒకటి ఇరవై ఐదు చెప్తున్నారు. ఇది ఫస్ట్ ఈతేనా? పడ్డా నాలుగు పళ్ళు పడ్డా, నాలుగు పళ్ళు పడ్డంట. రేట్లు అయితే అవే ఫిక్స్డ్ రేట్ కాదు, మళ్ళీ కొద్దిగా బేరం అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడ వీళ్ళు దగ్గర కొంటున్నారు అంటే ఆవును చూసి తోలు చూసి కొనుక్కుంటారు ఆవుల్ని. కొన్నప్పుడు భారీ ఆవు ఇది,
ఏం మంచిదో ఏం పద్నాలుగు వీడు విన్నాడు వాళ్ళ ఇంట్లో పద్నాలుగు లీటర్.
పద్నాలుగు లీటర్ల ఆవు అని చెప్తున్నారు. కొనేవాళ్ళు అట్లా చూసి అయితే తీసుకుంటారు. ఎవరన్నా కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు కొంచెం చూసి అనుభవస్తుని దగ్గర పెట్టుకొని చూసి మళ్ళీ అయితే తీసుకోండి. చూడండి, కొంచెం భారీగా ఉంది ఆవు. ఏం రేట్ చెప్తా ఉన్నారు?
ఒకటి అరవై.
ఒకటి అరవై, ఒకటి అరవై చెప్తున్నారు. ఎన్నో అవుతుందా?
మూడో ఐదు.
రెండో ఒకటి అరవై చెప్తున్నారు, రెండో అవుతుంట. పాలు పది పైనే పది పైన ఇస్తుంది అని చెప్తున్నారు. హెచ్ఎఫ్, హోలిస్టన్, జెర్సీ ఈ సంత ఇది. చూడండి, ఇక్కడ చిన్న ఆవు అయితే ఒకటి ఉంది, జెర్సీ ఆవు. అన్న ఏం రేట్ చెప్తా ఉన్నారు? డెబ్బై మూడు, డెబ్బై మూడు చెప్తున్నారు. ఇదే ఫస్ట్ ఈత, నాలుగు పళ్ళు అంట. డెబ్బై మూడు చెప్తున్నారు. పొదుగంతా కూడా చూడొచ్చు మీరు. చిన్న ఆవు ముచ్చటగా ఉంది. చూడండి, ఇక్కడ కొనేవాళ్ళు పొదుగులో పొదుగులో పాలు పిండి అంతా చూస్తారు. ఎందుకంటే కొన్ని రొమ్ములు అయితే ఫెయిల్యూర్ అయిపోయింటాయి, దాని నుంచి ఇక్కడే చూసుకోవాల. ఆహా, ఇక్కడ చూడొచ్చు భారీ ఆవు అయితే ఉంది. ఏం రేట్ చెప్తున్నారా? ఏం రేట్ చెప్ ఒకటి ముప్పై, ఒకటి ముప్పై చెప్తున్నారు. భారీ ఆవు. ఎన్నో అవుతున్నాయి ఇది? మూడు అవుతుందా? పాలు ఎన్ని ఇస్తుందా?
ఒక దినంకి మూడో ఈత అంట. దినం ముప్పై ఐదు లీటర్లు ఇస్తుంది అని చెప్తున్నారు. చూడొచ్చు, హెవీగా తోహిన పొదుగైతే. బా చింతామణిలో భారీ భారీ ఆవులు అయితే చిక్కుతాయి. పొదుగైతే కింద కాంతుంది. మంచి మంచి ఆవులు అయితే ఉన్నాయి. ఇక్కడ హోలిస్టన్ ఆవు అయితే ఒకటి ఉంది. నా ఏం రేట్ చెప్తారన్నా?
ఎనభై చెప్తాను.
ఎనభై ఐదు, ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. ఎన్నో అవుతున్నా? రెండో ఈత. ఎనభై ఐదు వేలు చెప్తున్నారు, రెండో ఈత. మంచి మంచి ఆవులు అయితే ఇక్కడ దొరుకుతాయి. చూడండి, కావన్ మించి ఒకటి, ఒక కావన్ మించి ఒకటి అయితే ఉంటాయి ఇక్కడ.
అయితే చూడప్ప ఇంకా ఎండ
వెళ్దాము. చూడండి, కొంచెం చిన్న ఇది, హోలిస్టన్ చిన్నవు. అన్న ఏం రేట్ చెప్తారన్నా? తొంభై. ఇదే ఫస్ట్ ఈత, తొంభై వేలు చెప్తున్నారు. ఇదే ఫస్ట్ ఈత అంటే ఆయన వాళ్ళది. ఇది కూడా చూడొచ్చు మీరు. మంచి భారీ భారీ ఆవులు అయితే వస్తాయి ఇక్కడికి. ఇంకా ఆ పక్క వెళ్దాం, ఇంకా ఆ పక్క ఉన్నాయి. మంచి మంచి ఆవులు అయితే ఉన్నాయి. అప్పుడు ఏం రేట్ చెప్తా ఉన్నారు?
తొంభై వేలు.
తొంభై, రెండు పళ్ళు తొంభై వేలు చెప్తున్నారు. రెండు పళ్ళు పడ్డా.
ఇంకా ఇది ఉంది.
చూడి, అది వాళ్ళు ఇష్టనా? అదేం చెప్తా ఉన్నారు?
ఆరు పళ్ళు తొంభై ఐదు.
ఆరు పళ్ళు తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఉన్ని ఉన్ని ఉన్ని
ఇంకా ఒకటి.
చూడండి, తోలు చూస్తున్నారు ఈ ఆవుని. ఏం రేట్ చెప్తారన్నా?
ఒకటి ఇరవై చెప్తాను.
ఒకటి ఇరవై, ఒకటి ఇరవై వేలు చెప్తున్నారు. ఇక్కడ వ్యాపారం అయితే జరుగుతుంది. భారీగా వేసిన పొదుగు అడుగుదాము. అప్పుడు ఏం రేట్ చెప్తున్నారు? ఒకటి ఎనభై, ఒకటి ఎనభై చెప్తున్నారు. ఫస్ట్ ఈత, సెకండ్ సెకండ్ ఈత ఒకటి ఎనభై చెప్తున్నారు. ఇది ఫస్ట్ ఈత పడ్డా. ఇదేం రేట్ చెప్తారన్నా? ఒకటి ముప్పై. ఇది ఫస్ట్ ఈత ఒకటి ముప్పై చెప్తున్నారు. ఇది ఫస్ట్ ఈత. చింతామణి ఆవుల సంత ప్రతి భానువారం జరుగుతుంది. ఏం రేట్ చెప్తున్నారన్నా?
ఒకటి
ఒకటి డెబ్బై.
ఒకటి డెబ్బై చెప్తున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అయితే ఉంటాయి. వాళ్ళు చెప్పిన రేటే ఫైనల్ అయితే కాదు, కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. చూడొచ్చు, ప్యూర్ హెచ్ఎఫ్ ఇది. నా ఏం రేట్ చెప్తారా?
ఒకటి పదహైదు చెప్తాను.
ఒకటి పదహైదు.
నాలుగు బళ్ళు.
నాలుగు పళ్ళు, నాలుగు పళ్ళు అంటే ఒకటి పదహైదు చెప్తున్నారు.
ఇంకా ఇరవై ఐదు దినాలు కావాలి.
ఇంకా ఒక ఇరవై ఐదు దినాలు పోవాల, ఇంకా ఇరవై ఐదు దినాలు పోవాల అని చెప్తున్నారు. ఇది ఫస్ట్ ఈత, ఫస్ట్ ఈత పడ్డ ప్యూర్ హెచ్ఎఫ్ ఇది.
ఫస్ట్
మంచి సరుకు. ఇది
అది ఒకటి నలభై.
ఒకటి నలభై.
అది నాలుగు బల్లే.
అది ఫస్ట్ ఈతనా? ఒకటి నలభై చెప్తున్నారు. అది నాలుగు పళ్ళే ఫస్ట్ ఈత అంట. మంచి మంచి ఆవులు అయితే ఉంటాయి. రేట్లు అట్లే ఉన్నాయి, కానీ వాళ్ళు చెప్పే రేట్లు ఫైనల్ కాదు, కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. ఏం రేట్ చెప్తారు నాది?
ఒకటి ముప్పై చెప్తాను.
ఒకటి ముప్పై, ఒకటి ముప్పై చెప్తున్నారు. అది ఫస్ట్ ఈతనా? రెండు మూడో ఈత, మూడో ఈత. చూడొచ్చు, ఇదంతా సంత భారీ సంత ఇది. ఆ పక్క భారీ ఆవులే చూడండి. తొట్లయితే ఇట్లా ఉండాలా,
అదే మాట్లాడ.
తొట్లయితే ఇట్లా ఉండాలా. అప్పుడు ఏం రేట్ చెప్తాను?
రెండు ఇరవై చెప్తాను.
రెండు ఇరవై. పొల్లు రెండు పొల్లా?
రెండు పళ్ళు. ఛత్తీస్గఢ్.
రెండు. ఛత్తీస్గఢ్ బ్రీడా? ఇదైతే ఛత్తీస్గఢ్ బ్రీడ్ అంట. రెండు పళ్ళు. ఎంత? రెండు రెండు ఇరవై, రెండు ఇరవై చెప్తున్నారు. నా మీది మీ దగ్గర ఇంకా ఇట్లా ఉన్నాయా?
మీ ఇంకా రెండు ఉన్నాయి.
అవునా? మీది యా ఊరునా?
మాది ఎత్తుగానిపల్లి.
హెచ్చిగానిపల్లి. అయితే హెచ్చిగానిపల్లి అంట. మీరు ఛత్తీస్ ఛత్తీస్గఢ్ నుంచి వేసుకోవచ్చునా లేదా మీరు వేసుకోండి తీసుకోండి.
మేము తీసుకురండి, ఖాళీ పడిన తీసుకొని పొలం చుట్టూ.
ఆవులు భారీగా ఉండద్దా? రెండు పళ్ళకే ఎట్లుంది పెద్ద ఆవు చూడండి. ఇవి కొంచెం కొద్దిగా చిన్న చిన్న ఆవులు ఇవి. ఏం రేట్ చెప్తారని అయితే అడుగుదాము. నా ఏం రేట్ చెప్తాను అన్న? ఒకటి ఐదు. ఇదే ఫస్ట్ ఈత, ఒకటి ఐదు చెప్తున్నారు. ఇదే ఫస్ట్ ఈత, ఇంకా పోవాలా. ఇంకా చూడండి, ఇంకా హెవీ హెవీ ఆవులు అయితే ఉన్నాయి ఇక్కడ. అంత చింతామణి ఆవుల సంత. ఇంకా ఎద్దులు దూళ్ళు నాపకున్నాయి. ఆ పక్క అయితే వెళ్దాము. వ్యాపారం అయితే జరుగుతుంది, జరుగుతూ ఉంటాయి. చూడండి. ఏం రేట్ చెప్తారన్నా?
నేను చెప్తే
ఏం రేట్ చెప్తారు?
రేటా ఎనభై ఐదు చెప్తాను.
ఎనభై ఐదు, ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. రెండో సులు.
స్టెబిలిటీ ఉంటుంది దీంట్లో.
ఇవంతా కొంచెం చిన్న చిన్న వాళ్ళు, అంటే కొంచెం తక్కువ కాస్ట్లో ఆవులు. అడుగుదాము ఏం రేట్ చెప్తారు అని. ఏం రేట్ చెప్తారనా? ఏం రేట్ చెప్తారనా?
ఇదేనా?
అది అరవై రెండు చెప్తాను.
అరవై రెండు అరవై రెండు వేలు చెప్తున్నారు. ఇది ఫస్ట్ ఈతనా?
రెండోది నాలుగు బళ్ళు.
రెండో ఈత. నాలుగు నాలుగు పళ్ళు రెండో ఈత. నాలుగు పళ్ళు రెండో ఈత. అరవై రెండు చెప్తున్నారు. అది ఫైనల్ కాదు, తర్వాత కొద్దిగా బేరం అయితే ఉంటుంది ఆయన వాళ్ళది. అదినా ఇది
అది అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది అరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. చూడొచ్చు. ఇంకా చిన్న చిన్న ఆవులు, భారీ ఆవులు మొత్తం చిక్కుతాయి. మీకు కావాలంటే పాల ఆవులు కూడా దొరుకుతాయి ఇక్కడే చింతామణి సంతలో. ఇదేం రేట్ చెప్తారా జెర్సీ?
ఎనభై ఆరు చెప్తాను.
ఎనభై ఆరు ఎనభై ఆరు నాలుగు పళ్ళు అంట.
నాలుగు పళ్ళు.
ఎనభై ఆరు వేలు చెప్తున్నారు నాలుగు పళ్ళు. చూడండి, మంచి మంచి ఆవులు, జెర్సీ, హెచ్ఎఫ్, హోలిస్టన్ ఆవులు ప్రతి ఒక్కటి దొరుకుతాయి ఇక్కడ. ఇవంతా కొంచెం తక్కువ కాస్ట్లో ఆవులు చూడొచ్చు. ఇక్కడ ఒక జెర్సీ ఆవు అయితే ఉంది. ఏం రేట్ చెప్తున్నారన్నా?
డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఇది ఎన్నో అవుతుందా? ఎన్నో రెండో ఈత రెండో ఈత అంట. డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నారు. జెర్సీ నింపిది. చూడండి, ఇంకా మంచి మంచి ఆవులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇవంతా తీసి కెట్టేసేయండి ఆవులు. రేపు పొద్దున్న నాలుగు గంటలకే స్టార్ట్ అయిపోతుంది సంత. అంత తీసి కెట్టేసేయండి ఆవులు. మహారాష్ట్ర, తమిళ మహారాష్ట్ర, తెలంగాణ, తమిళనాడు నుంచి కూడా వస్తారు ఇక్కడికి. ఏం రేట్ చెప్తున్నారు అది?
ఒకటి
ఒకటి ఐదు ఒకటి ఐదు చెప్తున్నారు. ఆవు ఎన్నో ఈత? ఎన్నో ఈత?
రెండు ఐదు.
రెండో ఈత రెండో ఈత. మీకు కానీ నా వీడియో ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. జై హింద్.